శివరాత్రి రోజున చేయవలసినటువంటి విధి విధానాల్లో ముఖ్యంగా సూర్యోదయానికి పూర్వమే, అంటే మన బ్రహ్మముహూర్తం బ్రాహ్మీ ముహూర్తం అంటారు కదా, ఆ సమయానికే లేవాలి. ఏమండి రాత్రి జాగారం అందుకని చెప్పి నాకు సెలవు, ఎనిమిదింటికి లేస్తా తొమ్మిదింటికి లేస్తా అంటూ ఉంటారు. అలాంటివి చేయకూడదు. బ్రహ్మముహూర్తంలో లేవటం, సూర్యోదయం కనీసంలో కనీసం సూర్యోదయానికి ఒక నలభై ఎనిమిది నిమిషాల ముందైనా, దాన్ని అసలు బ్రహ్మముహూర్తం. అందుకే అంటారండి జన్మకో శివరాత్రిని ఒక్కసారైనా ఇలా చేసినట్టయితే చేసినటువంటి పాపాలన్నీ పోతాయిరా, పోయేట పోవటానికి అనువైనటువంటి రోజే శివరాత్రి. అంటే రాత్రి దేనికి చిహ్నం? చీకటి కదా, అంటే పాపం. ఆ పాపం అంతా కూడా కడగ కడగటానికి అనువైనటువంటి రోజు. ఈ రోజును కనుక మనం సద్వినియోగం చేసుకున్నట్లయితే మన పాపం అంతా కూడా ప్రక్షాళన అవుతుంది. అంటే కొత్త అకౌంట్ ఓపెన్ చేయమని కాదు అక్కడ, మన బుద్ధిని కూడా అట్లా కొత్తగా పాపాలు చేయకుండా చూసేందుకు గాను స్వామి కూడా అనుగ్రహిస్తారు అని. సూర్యోదయానికి పూర్వం లేవటం, కుదిరితే ఏదైనా సరే నదీ స్నానం కానీ సముద్ర స్నానం ఏది కుదిరితే అది, లేకపోతే బావి దగ్గర, లేదు మా ఇంట్లోనే అని అనుకున్నప్పుడు ఇంట్లోనే గంగని తలుచుకుంటూ తలంటి పోసుకోకూడదు, తల మీద నుంచి నీళ్లు పోసుకోవాలి. షాంపూలు వేసి కుంకుడుకాయలు వేసి తలంటు పోసుకోకూడదు. కొన్ని పరవళ్ళకి తల రుద్దుకోకూడదు అంటారు. వాట్లలో మహాశివరాత్రి కూడా, ఏకాశి రోజు కూడా, ఏకాదశి రోజు కూడా అంతే, ఎరిగి ఏకాశి ఎరక్క ద్వాదశి తల రుద్దుకోకూడదు అంటారు. అయితే కొన్ని వాటికి వాటికి మినహాయింపు ఉన్నది. దేనికి అంటే పుట్టినరోజు ఉందా, పెళ్లి రోజు ఉందా, ఇలాంటి వాటికి మటుకు. ఆ రోజు ఏదైనా పెళ్లి రోజు అయింది లేకపోతే పుట్టినరోజు అయింది అనుకోండి, అటువంటప్పుడు చక్కగా తల రుద్దుకోవచ్చు. కానీ మామూలుగా మనం శివరాత్రి పండగ చేసుకుంటున్నాము పరవడి అనుకున్నప్పుడు కానీ, లేకపోతే ఏకాదశి రోజైనా ద్వాదశి రోజైనా సరే.